హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు కూడా ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయిపోయి గుడికైతే బయలుదేరాను నేను మా వారితోటి. ఎందుకు అంటే హాలిడేస్ ఆల్రెడీ రీజన్ చెప్పాను కదా, ఇంకా పిల్లలు కూడా ఇంట్లో లేరు. సరే పూజ అయితే ఉంది కదా విశేషము. ఈరోజు అమావాస్య, అమ్మవారికి అభిషేకం ఉంటుంది. ప్రతి నెల అమావాస్య రోజు అమ్మవారికి అభిషేకము హోమము ఉంటుంది. అదేవిధంగా సంకష్టహర చతుర్థికి వినాయకుడికి, మాస శివరాత్రికి ఏమో శివుడికి ఉంటుంది. ఇంకా అంటే రోజు జరిగే శివుడికి అభిషేకం కాకుండా ఈ 3 రోజులు విశేషంగా అయితే అభిషేకం ఉంటుంది. సరే ఇంకా అందుకు నేను కూడా వెళ్దాము అని చెప్పనైతే వెళ్ళాను పొద్దున్నే. ఇంకా ఉదయాన్నే వర్షం పడింది కదా నిన్న ఫుల్, అందుకు ఇవాళ పొద్దున కరెంట్ లేదు. ఇంకా అందుకని వెళ్ళే వరకే కొంచెం లేట్ అయింది, 7 అయిపోయింది పొద్దున. వెళ్ళి 7 అవ్వలేదులేండి, 6:30 అలా అయ్యిందేమో బహుశా, 7 అయితే అవ్వలేదు. ఇంకా పొద్దున్నే గుడికైతే వెళ్ళాము. ఇంకా వెళ్ళాక అక్కడ గుళ్ళో నేను అక్కడ కూర్చున్నాను. ఇగోండి చూడండి, ఆ రెండు చిన్ని బుజ్జి పక్షులు వచ్చాయి. అవి ఎప్పుడు వస్తూ ఉంటాయిట, వచ్చేసి గుళ్ళో అంతా తిరుగుతూ ఉంటాయి. ఇదైతే ఒకటి వినాయకుడి దగ్గర కూడా లోపల వెళ్ళిపోయి ఆ లోపల కూడా తిరిగేసేసి కాసేపు ఉండి బయటకు వచ్చింది. జీవన్ ఉంటే మాత్రం అసలు కృష్ణ జీవన్ ఉంటే మాత్రం చాలా ఆడేవారు అనిపించింది వాటితోటి. ఇంకా అవి బాగున్నాయి కదా బుజ్జివి చూస్తే రెండూను భలే ముచ్చటేసాయని చెప్పి వీడియో తీశాను. నేను లోపలికి వెళ్ళి వీడియో తీస్తే అవి ఎక్కడ బయటికి వెళ్ళిపోతాయో అని ఆ గ్రిల్స్ దగ్గర నుంచే వీడియో తీశాను పొద్దున. ఇంకా దాని తర్వాత నేను అక్కడ కూర్చున్నాను. మా వారేమో పూజకు అన్నీ రెడీ చేసుకుంటున్నారు. అంటే ఫస్ట్ శివుడికి అభిషేకం చేసేసి తర్వాత ఇంకా అమ్మవారికి అభిషేకానికి అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఈలోపు కొబ్బరికాయలు పీచితి అని చెప్పనని కూర్చొని ఉన్నావు కదా అని అయితే ఇచ్చారు. బాబోయ్ అవి చాలా పచ్చిగా ఉన్నాయండి బాబు కాయలు, నా వల్ల కాదు, గట్టిగా ఉన్నాయి రావట్లేదు అంటే లేదు ట్రై చేయి వస్తుంది అని చెప్పని అయితే అన్నారు. ఇంకా సరే మొత్తం మీద అయితే సాధించాను. ఇంకెలాగో అలాగా కాయలు అయితే పీచు తీశాను. చాలా కష్టమైపోయింది. నేను ఎక్కువ ఎప్పుడు ఇలాంటి పనులు ఎప్పుడు చేయలేదు నేను, తక్కువ, నాకు అసలు రాలేదు. ఇంకా ట్రై చేశాను కానీ మొత్తం మీద అయితే తీశాను, తీయించారు, తీశాను కాదు తీయించారు నా చేత మొత్తం మీద, నువ్వు తీయాలి నీకు వస్తుంది తీయి అని చెప్పనని. ఇంకా 2 కాయలు 3 కాయలు అయితే ఆయన ఒకటి తీశారు, నాకు రావట్లేదు అంటే ఆయన ఒకటి తీసి చూపించారు, ఇలాగ నువ్వు ట్రై చేయి వస్తుంది నీకు అని చెప్పంటే ఇంక మొత్తం మీద కాయలు అయితే పీచు తీసేసి ఇంకా పట్టుకెళ్ళి లోపలైతే ఇచ్చేసాను. ఇంకా నాకు ఆ చేతులు నొప్పులు వచ్చేసాయండి బాబు అంటే చేస్తూ ఉంటే అలవాటు అవుతుంది అని చెప్పనని అంటారు. అస్సలు కాంప్రమైజ్ అవ్వరు మా వారు, చేయాల్సిందే అని అంటారు. ఇంకా అలాగా ఇంక సరే అవన్నీ అయిన తర్వాత ఇంకా అమ్మవారికి అభిషేకం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా అభిషేకం పూర్తి అయిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా అక్కడే ఉన్నాను. అంటే కొంతమంది వస్తారు కదా, దండం పెట్టుకుంటారు. వాళ్ళందరినీ కూడా వీడియో తీస్తే వాళ్ళకి ఇష్టం ఉంటుందో ఇష్టం ఉండదో అని చెప్పి నేనైతే వీడియో తీయనండి. జస్ట్ మా వరకు మాత్రమే వీడియో తీసుకుంటాను. మొన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా అలాగే, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు, ఎందుకు ఇబ్బంది పెట్టడము అని అనిపిస్తుంది. ఇంకా అమ్మవారికి అభిషేకం అంతా కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ శివుడికి అభిషేకము, హారతి అన్నీ అయిపోయాయి. ఇంక ఇదంతా కూడా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ ఇంటికి అయితే వచ్చాము. కొంచెం నిన్న బాగా వర్షం పడడం వల్ల ఇవాళ అయితే కొంచెం ఎవరూ రాలేదు, మేమే ఉన్నాము. ఏదో ఒకళ్ళు ఇద్దరు అంటే రెగ్యులర్గా గుడికి వచ్చి దండం పెట్టుకొని వెళ్తారు కదా, అట్లా వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా ఫైనల్గా అమ్మవారికి అభిషేకం అంతా పూర్తయ్యాక అలంకారం అయితే ఈ విధంగా చేశారు. నాకైతే ఈరోజు చాలా ముచ్చటగా అనిపించింది. అమ్మవారు మామూలుగానే చాలా ముద్దుగా ఉంటుంది ఆవిడ చూస్తూ ఉంటే. ఈరోజు నాకెందుకో మరి ఆ చీర కలర్ వల్ల తెలీదు ఏంటో తెలియదు కానీ అమ్మవారు చాలా చక్కగా అలా వచ్చి కూర్చున్నారా ఆవిడే అక్కడ అన్నట్టుగా అనిపించింది నాకు. చూస్తే చాలా ఆనందంగా అనిపించింది, ఎందుకో తెలీదు, మనసుకి చాలా ప్రశాంతంగా ఆనందంగా అయితే అనిపించింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను కూడా ప్రదక్షిణలు వేసేసుకొని ఇంకా దండం పెట్టుకొని ఇంకా అక్కడ కూర్చున్నాను. కాసేపు చదువుకొని ఇవన్నీ అయ్యింది. ఇంకా స్థిమితంగా నిదానంగా కంప్లీట్ అయిపోయింది పూజ కూడా. హడావిడి ఏమీ లేదనుకోండి, హాయిగా ఉంటుంది ప్రాణానికి. గుడికి వెళ్ళి కాసేపు కూర్చొని వస్తే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉంటే ఎప్పుడు వంట చేసుకోవాలి, అమ్మో పరుగులు పెట్టాలి, బాక్సులు కట్టాలి, ఇదే హడావిడిగా ఉంటుంది. ఇలా టైం దొరికినప్పుడు కాస్త లీజర్గా ఉన్నప్పుడు గుడికెళ్ళి కూర్చొని అయితే వస్తూ ఉంటాను. నాకు మా ఇంటి దగ్గరే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది, అక్కడికి కూడా నేను వెళ్తూ ఉంటాను. ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. టైం అయితే 9 o'clock అయింది. బాబోయ్ ఎంత ఎండగా ఉందో అసలు. అమ్మో ఇంటికి వచ్చే వరకు శోష వచ్చేసింది అసలు. ఈరోజు 9 దాటిపోయింది ఇంటికి వచ్చే వరకు. ఇంకా అప్పుడు ఇంకా పాలు కాచుకొని ఫస్ట్ కాఫీ అయితే తాగేసి ఒక పావు గంట అట్లా రిలాక్స్ అయ్యి అమ్మయ్య అనుకున్నాము. నిన్న పడిన వర్షానికి ఈరోజు ఎండ బీభత్సము. ఆ 9:30కే ఎండ చూడండి ఎలా ఉందో. బుజ్జి బుజ్జి చెట్లన్నీ బాగున్నాయి కానీ ఆ వేప చెట్టు మాత్రం ఎందుకో పూర్తిగా వంగిపోయింది నిన్న వర్షానికి. ఇంకా అది ఎందుకలా వంగిపోయిందో అర్థం కాలేదు. వేప చెట్టు ఒక్కటే చాలా వంగిపోయింది, మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా వంట అయితే సింపుల్గా ముద్దపప్పు ఆలు ఫ్రై అయితే చేసేసానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.